SV news కి స్వాగతం. ఆహార ప్రియులకు శుభవార్త. గతంలో ఎక్కడ లేని సెటప్ తో నకిరేకల్ ప్రాంతంలో రకరకాల వంటకాలు రుచులతో కొంగొత్త సరికొత్త హంగులతో కొత్త హోటల్ ప్రారంభమైంది. నకిరేకల్ పట్టణంలో అత్యాధునిక హంగులతో స్థానిక శ్రీనివాస గార్డెన్ ఫంక్షన్ హాల్కు వెళ్లే దారిలో నూతనంగా ఏర్పాటు చేసిన కీలాద్రి కిచెన్ హోటల్ను సోమవారం నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రారంభించారు. Tea tiffins, meals, biryani, tandoori, Indian, Chinese అన్ని రకాల వంటకాలు రుచికరమైనవి నకిరేకల్ ప్రాంత ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చామని హోటల్ నిర్వాహకులు బచ్చుపల్లి రాజేష్, బచ్చుపల్లి సుజాత, బండ విక్రమ్ కుమార్ తెలిపారు. ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఎమ్మెల్యే వెంట మున్సిపల్ చైర్మన్ చౌగాని రజిత శ్రీనివాస్ తో పాటుగా స్థానిక కౌన్సిలర్లు Bachupally Prakash Rao, Lions Trust chairman N Rammohan Rao, Nakrekal Lions Club Navya club అధ్యక్షులు రేపాల సతీష్, ఎన్ రమాదేవి, క్లబ్ కార్యదర్శి సూర్యచంద్రరావు, ఆయా పార్టీల నాయకులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ముందుగా నకిరేకల్ గ్రామ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. మన నకిరేకల్ గ్రామం పటేల్ నగర్ బస్ స్టాండ్ దగ్గర కీలాద్రి కిచెన్స్ అని మేము ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేసాము. దానికి ఈరోజు మన లోకల్ ఎమ్మెల్యే గారు వీరేశం గారు and local councillors and municipal chairman మిగతా వాళ్ళందరూ హాజరై మమ్మల్ని బ్లెస్ చేశారు. అండ్ అదేవిధంగా ఈరోజు మా దగ్గర యాక్చువల్గా breakfast, tea, tiffins and Indian Indians tandoori and Chinese meals మేము టేక్ అవే కూడా ఇవ్వ- ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. వాట్సాప్ ఆర్డర్స్ మొత్తం తీసుకోగలుగుతున్నాం. ప్రజెంట్గా ఇక్కడ ఫుడ్ మంకీ అనే ఒక యాప్ ద్వారా మేము కూడా వాళ్ళని కూడా ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాము. అదేవిధంగా అదేవిధంగా మన మా మా ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. And మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసి కొంచెం మంచిగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
లోకల్లో మీరు డోర్
ఆ, ఇవ్వగలుగుతాం అన్నయ్య. మనకు వాట్సాప్ ఆర్డర్స్ ఉన్నాయి. అండ్ ఫుడ్ మంకీ అని ఒక యాప్ ఉన్నది, దాన్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర morning starting early morning six o'clock నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. Six seven to eleven breakfast, after that meals. మీల్స్లో Indian ఉంది, ఇండియన్లో సౌత్ ఇండియన్ ఉంది, నార్త్ ఇండియన్ ఉంది. దా- మా దగ్గర తందూరి స్పెషల్ ఉంది, చైనీస్ ఉంది. అదేవిధంగా ఇంకా మన యాక్చువల్గా మొత్తం చెప్పాలంటే ఓవరాల్గా మాది మల్టీ కుజిన్ మెనూ అనమాట.